శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం అల్లూరు గ్రామం, అల్లూరు గ్రామ ప్రజల ఇలవేల్పు గ్రామదేవత శ్రీ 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 పోలేరమ్మ గ్రామోత్సవం, గంగమ్మ, కలుగోలమ్మ, పోలేరమ్మ అమ్మవార్ల గ్రామోత్సవం, అల్లూరు ఊరు అమ్మవార్ల గ్రామోత్సవాన్ని మాజీ శాసనసభ్యులు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మరియు గ్రామ ప్రజల సహాయ సహకారాలతో అమ్మవార్ల గ్రామోత్సవం నిర్వహిస్తున్నట్లు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మరియు అమ్మవారి గ్రామోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, చెన్నై మరియు కర్ణాటక రాష్ట్రాల నుండి అమ్మవారి భక్తులు వేలాదిగా పాల్గొని తమ మొక్కులు తీర్చుకుంటారని స్థానికులు తెలిపారు.
గ్రామ పెద్దలు తెలిపారు.
అత్యంత వైభవంగా కనుల పండుగగా అమ్మవార్ల గ్రామోత్సవం నిర్వహిస్తారని స్థానికులు తెలిపారు.
ఏమయ్యా త్వరగా రా. ఏమయ్యా ఎక్కడున్నా? జోళ్ళు జోళ్ళు, కుమ్మోళ్ళు కుమ్మోళ్ళు. నేరేడ వనములో నమ్మ, నేరేడ వనములో నమ్మ, నేరేడ వనములో నమ్మ, నెలకొక్క పూజలయ్యమ్మ. ఓ అవున బంగారం ముద్దు గుమ్మ, యౌన బంగారం ముద్దు గుమ్మ, అవున బంగారం ముద్దు గుమ్మ, నచ్చారు బొమ్మ. రాబాగండి రాబాగండి దయచేసి కాసేపు. ఓ జంపలేట్ల తీర్థమ్మో, జంపలేట్ల తీర్థ. ఏమైనా కొద్దిగా మమ్మల్ని మొదలు మహారాష్ట్ర మరియు అమ్మగారు అయ్యారు సభేనా? రాజులు, ప్రధానులు, పెద్దగాపు, పెద్దగొల్ల, పెద్దమాదిగా, చెట్టి, సరాది, ఆచారం, పుట్టించారు, గ్రామ చిన్న పెద్ద, స్థలం పరస్థలము ఎరిగిన వారు ఎరగని వారు ఎవరు సెలవేనా? ఈ పూర్వము మాత్రం కాయ కర్పూరం తెలియడానికి సెలవేనా? పూర్వము దండగానికి సెలవేనా? పెద్ద పోషడానికి సెలవేనా? మూడుకు ముమ్మాటికి, మూడుకు ముమ్మాటికి.
పక్కకి రావమ్మా.
సార్, ఒక్కసారి చూడండి సార్. సార్, ఒక్కసారి ఇట్లా చూడండి సార్. నువ్వు ఉండవా సార్? సార్, ఇక్కడ చూడండి సార్.
యథావిధిగా సాంప్రదాయ ప్రకారం అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు సద్ది నివేదన ఇప్పుడే అయింది. ఇంకా చాలా చాలా కార్యక్రమాలు ఉన్నాయి.
గ్రామ పొంగళ్ళు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. అన్ని ఆచారాల ప్రకారం ఆచారాలను పాటిస్తూ పెద్దలందరి సూచనల మేరకు ఈ యొక్క తిరునాళ్ళ జరుగుతుంది.
చేయి చేయి చేది చేది బస్.
అశేషంగా వచ్చే భక్త జనానికి కోరుకునేది ఏంటంటే సాయంకాలం అందరూ వచ్చి ముగ్గురు అమ్మల్ని దర్శనం చేసుకుని ఈ యొక్క పోలేరమ్మ ఉత్సవాన్ని దిగ్విజయం చేయాలని, అన్ని ముగ్గురు అమ్మల యొక్క అలంకారం వారు గ్రామంలో
కొద్దిగా వెనక్కి, కొద్దిగా సీను.
నైవేద్యాలు తీసుకుంటూ ప్రతి ఇల్లు ప్రతి గొంతె తిరుగుతూ ఉంటే కూడా ముచ్చటగా ఉంటుంది.
కొద్దిగా.
అది ప్రతి ఒక్క ఇక్కడ గ్రామంలో ఉండే ప్రజానికం కానీ భక్తులు కానీ వీళ్ళందరి సహకారంతో జరుగుతున్న కార్యక్రమం. దీనికి ఈ తిరునాళ్ళకి చాలా మంది శాశ్వత దాతలు ఉన్నారు. ప్రతి ఒక్కరి పేర్లు నేను చెప్పే పరిస్థితి కాదు. ఈ ఉత్సవ కమిటీ రన్ చేస్తున్న ఈ కార్యక్రమంలో దాతలు మరి ఒక్క పేదవాడు కూడా వారి వారి స్థాయికి మించి ఈ యొక్క ఉత్సవానికి ప్రోత్సాహం అందించి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీన్ని సంవత్సరం సంవత్సరం ఇంకా మెరుగైన రీతిలో పెంచుకోవాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాం. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగనే పోలేరమ్మ దయ వల్ల మా చుట్టుపక్కల ప్రాంతంలో ముగ్గురమ్మల దయ వల్ల సస్యశ్యామలంగా సుభిక్షంగా ప్రతి ఒక్కరూ పిల్ల పాపలతో బాగా సంతోషిస్తారని మేము అందరం నమ్ముతున్నాం. అదే నమ్మకంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. దీనికి కుల మతాలకు అతీతంగా అన్ని మతాల వారు దీంట్లో గ్రామ దేవత కాబట్టి ప్రతి అన్ని మతాల వారి యొక్క ప్రోత్సాహం, వారి యొక్క కాంట్రిబ్యూషన్ కూడా ఉంది. అందరి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. సహకరిస్తున్న ప్రతి ఒక్క భక్తుడికి, వచ్చిన దాతలకి, వచ్చిన ఈ సద్ది నివేదన చేసిన ఆ తల్లులకి అందరి.
రక్తాబ్ధిపోతారుణ పద్మసంస్థాః పాశాంకుశావిక్షు శరాసనేషూన్ శూలం కపాలం దదతీం కరాభ్యైః రక్తాం త్రినేత్రాం ప్రణమామి దేవీం. నెల్లూరు జిల్లా అల్లూరుపేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ శ్రీ పోలేరమ్మ దేవస్థానంలో అర్చకుడను నేను, ముప్పిరాల రాఘవ శర్మ. ఈ ఆలయము పురాతనము, కొన్ని వందల సంవత్సరముల నుండి నిర్మించినట్లు మనకు చెప్తున్నారు మన పెద్దవాళ్ళందరూ కూడా. నానుడిగా ఉన్నటువంటి పరిస్థితులవి. అప్పటి నుంచి కూడా పురాతనమైనటువంటి దేవాలయంలో ఇక్కడ ఉండేవారు, ఇక్కడి నుంచి పోయి హైదరాబాద్, తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ బ్రహ్మోత్సవాలకి తప్పకుండా విచ్చేసి దేవీ కృపా కటాక్షములకు పాత్రులవుతూ ఉంటారు. ఇక్కడి నుంచి హైదరాబాదుకు పోయి అక్కడ ఉద్యోగరీత్యా ఉన్నటువంటి వాళ్ళు తప్పక ఈ బ్రహ్మోత్సవాల్లో వస్తారు. అంతేకాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ పోలేరమ్మదేవి బ్రహ్మోత్సవాలకు తప్పక వస్తారు. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం మార్గశిర పుష్యమాసములలో, అనగా అంటే ధనుర్మాసం అంటే పండగ నెల. ఈ పండగ నెల వెళ్ళే లోపల తప్పకుండా ఇక్కడ ఉత్సవం చేస్తారు. పేటలో వాళ్ళు, ఊళ్ళో వాళ్ళు ఇద్దరూ చేస్తారు. రేపు 31వ తేదీ మంగళవారం రోజున అల్లూరులో వాళ్ళు ఇక్కడ బ్రహ్మోత్సవం చేస్తారు. శోభాయమానంగా జరుగుతుంది. ఈ ఉత్సవానికి ఎక్కడ ఎక్కడి నుంచో భక్తులే కాకుండా ఇక్కడి నుంచి వెళ్ళి తెలంగాణలో నివసిస్తున్నటువంటి వ్యాపార రీత్యా కానీ ఇంకే రీత్యా కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ గ్రామోత్సవానికి తప్పకుండా వస్తారు.
అల్లూరు గ్రామంలో ముగ్గురమ్మల ప్రత్యేకత ఏంటి?
ముగ్గురమ్మల ప్రత్యేకత అమ్మల గన్నయమ్మ, ముదురమ్మల గన్నపు మువ్వటమ్మ, చాలా పెద్దమ్మ దయాంబురాశితి విగదమ్మ, హరిందరిచేయుమమ్మ, మిమున్ నమ్మిన వారికన్నటికి నాశము లేదు కదమ్మ ఈశ్వరి అని ఆ తల్లి కృపాకటాక్షములకు పాత్రులైనటువంటి వారు ఇక్కడ ఈ ఉత్సవాలు పండగ నెలలోనే జరుగుతాయి. ఎందుకనంటే ఇంతకు ముందు అంతా ఈ నెలలో నానా విధములైనటువంటి అనారోగ్య కారణములకు వీలవుతూ ఉండింది. ఆ అనారోగ్య కారణముల నుండి రక్షించమని ఈ పండగ నెలలో పూజలు చేస్తారు. అంతేకాకుండా పాడి పంట ఇటువంటివన్నీ కూడా ఇప్పుడే బాగా ఉంటాయి. పాడి పంట, పశువులు, పిల్లలు ఈ వంశాభివృద్ధిని కలుగజేసేటువంటి ఈ పోలేరమ్మ తల్లి కృపా కటాక్షములకు పాత్రులై ఆయురారోగ్య ఐశ్వర్యవంతులై సుఖ సంతోషాలతో నివసిస్తూ ఉంటారని ఒక నమ్మకం. ప్రతి
నా పేరు సుమన. నేను ఈ ఊరి ఆడపడుచును. ప్రతి సంవత్సరం జరుగుతున్న, ఏటేటా జరుగుతున్న ఈ పోలేరమ్మ జాతరకి మేము వస్తూ ఉంటాము. ఇది మా అంకుల్ ఆధ్వర్యంలో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పండగ మాకు ఎంతో కనుల పండగ జరుగుతుంది. ప్రతి సంవత్సరం మేము వస్తూ ఉంటాము. ఇది ఈ పండుగ చేయడం వల్ల మాకు ఎంతో ఈ పాడి పంటలు కానివ్వండి, ఈ గ్రామ దేవత కాపాడే మా అమ్మలాగా మేము ఈమె చూసుకుంటూ ఉంటాము. ప్రతి సంవత్సరం మేము ఈ పండుగ చాలా ఘనంగా చేస్తూ ఉంటాము. అలాగే అమ్మవారు కూడా మమ్మల్ని కాపాడుతూ ఉంటారు.